మన ఆశనే బలహీనతగా భావించి సొమ్ము చేసుకుంటున్నారు సైబర్ నేరగాళ్లు. పోలీసులు, సైబర్ నిపుణులు ఎంత అవగాహన కల్పిస్తున్నా అత్యాశకు పోయి అమాయకులు మోసపోతూనే ఉన్నారు. ముక్కు మొహం తెలియని వ్యక్తుల మాటలు నమ్మి ఊరు పేరు లేని సంస్థల్లో ఆన్లైన్ పెట్టుబడులు పెట్టి ఖాతాలు ఖాళీ చేసుకుంటున్నారు. తాజాగా విజయవాడ విద్యాధరపురానికి చెందిన వ్యక్తికి ఆన్లైన్ పెట్టుబడి పేరుతో సైబర్ నేరగాళ్లు టోకరా వేశారు.
విజయవాడ విద్యాధరపురానికి చెందిన ఓ వ్యక్తి మెడికల్ డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్నారు. ఈ ఏడాది మే పదిహేనున పెట్టుబడులు పెడితే ఎక్కువ మొత్తంలో లాభం వస్తుందంటూ వాట్సాప్లో ఒక ప్రకటన చూశారు. ఆ లింక్ను క్లిక్ చేయగానే ఒక వ్యక్తి ఫోన్ చేసి మాటలు కలిపాడు. పెట్టుబడులకు చక్కని ఆదాయం వస్తుందని నమ్మించాడు. వ్యాపారి కొద్దిగా డబ్బులు పెట్టగా ఊహించిన దానికన్నా ఎక్కువగా ఆదాయం వచ్చింది. అలా క్రమంగా చిన్న చిన్న మొత్తాలతోనే పెట్టుబడులు పెట్టి భారీగానే లాభాలు ఆర్జించాడు. మరింత ఎక్కువ పెట్టుబడి పెడితే భారీ స్థాయిలో ఆదాయం వస్తుందనేసరికి ఆ వ్యాపారి ఆకర్షితుడయ్యాడు. పది రోజుల్లోనే విడతల వారీగా నాలుగు బ్యాంకు ఖాతాలకు ముప్పై లక్షలు పెట్టుబడిగా పంపారు. వ్యాపారి పెట్టిన పెట్టుబడికి యాప్లో భారీగానే లాభాలు చూపించాయి. ఆ డబ్బును తీసుకునేందుకు ప్రయత్నిస్తే వీలు కాలేదు. మోసపోయానని గ్రహించిన వ్యాపారి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వ్యాపారి డబ్బు పంపించిన ఖాతాలు హిమాచల్ ప్రదేశ్కు చెందిన IndusInd bank, Bengaluru J P Nagar Bandhan bank, ముంబైలోని ఐడీఎఫ్సీ ఫస్ట్ బ్యాంక్, తమిళనాడు కోయంబత్తూరులోని ఎస్ బ్యాంక్ శాఖలకు వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. వ్యాపారికి చేసిన వాట్సాప్ కాల్ అమెరికాలోని నైరుతి రాష్ట్రాల నుంచి వచ్చినట్లు తెలుస్తోంది. సైబర్ నేరగాళ్లు వ్యాపారిని బురుడి కొట్టించారని గుర్తించారు. ఇలాంటి మోసాలకు గురికాకుండా ఉండాలంటే అప్రమత్తతే కీలకమని పోలీసులు, సైబర్ నిపుణులు చెబుతున్నారు. ప్రధాన ఆర్థిక సంస్థలను, బ్యాంకుల పేర్లను పోలినట్లు ఉండే డూప్లికేట్ సంస్థల్లో ఆన్లైన్ పెట్టుబడులు పెట్టి మోసపోవద్దని సూచిస్తున్నారు.
గూగుల్ ప్లే స్టోర్ నుంచి కూడా కాకుండా వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో వచ్చిన మెసేజెస్ ద్వారా యాప్స్ని డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్స్ వాటిలో వాటిలో ఏది సెక్యూరిటీ మెజర్స్ ఏది ఉండదండి. ఆ యాప్స్ ద్వారా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారండి. ఈ ఎక్కువగా మేము గమనించింది ఇవి. వీటిలో ఇలాంటివి ఏది కూడా మనం ఏదన్నా ఒక ఎస్బీఐ నుంచి బ్యాంకు ద్వారా కానీ వేరే కార్వీ ఫైనాన్స్ అని రకరకాల ఫైనాన్స్ పేర్లతోటి సిమిలర్ నేమ్స్ తోటి ఉండేలాగా institution, government institutions, private institutions తోటి సిమిలర్ నేమ్స్ తోటి ఉండేలాగా యాప్స్ వస్తున్నాయి. వీటిని మీరు ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏ బ్యాంకుకి సంబంధించింది ఏదన్నా మీకు అలాంటి సిమిలర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళని కాంటాక్ట్ చేసి ఫిజికల్గా కాంటాక్ట్ చేసి అది వెరిఫై చేసుకోవాలండి. అలా కాకుండా మనం ఆన్లైన్లో వచ్చిన ప్రతి మెసేజ్ నమ్మితే అది మనం ఖచ్చితంగా వాటిలో మోసపోతాం. ఏదన్నా మనకు అలాంటి ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టమని ఏదన్నా పెడదామని మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా బ్యాంకర్స్ ద్వారా కానీ లేదంటే కార్వీ ఇలాంటి ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి వాళ్ళని కానీ ఖచ్చితంగా కనుక్కుని ఒక ఆథరైజ్డ్ పర్సన్ ద్వారా కనుక్కుని అది వెరిఫై చేసుకుని పెట్టాలండి.
నిజమైన స్టాక్ మార్కెట్ అప్లికేషన్ లాంటిది ఒకటి నకిలీది క్రియేట్ చేస్తారు. ఆన్లైన్లో ట్రేడింగ్ చేయండి అని చెప్పి ఒక గ్రాఫ్ చూపిస్తూ ఉంటారు. ఐదు వందలకు పర్చేస్ చేయండి, పదిహేను వందలకు అమ్మండి అని చెప్పి ఆ పర్టికులర్ యాడ్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా ఆన్లైన్లో స్టాక్ మార్కెట్ పేర్లతోటి చాలా వరకు నకిలీ అప్లికేషన్స్ ఉంటాయి. నిజానికి భారతదేశం రన్ చేస్తున్న బీఎస్ఈ, ఎన్ఎస్ఈ లాంటి వాటికి ఈ పర్టికులర్ స్టాక్ మార్కెట్ అప్లికేషన్స్కి సంబంధం ఉండదు. కేవలం వాళ్ళు స్టాక్ మార్కెట్ లాంటి అప్లికేషన్స్ చార్ట్స్ చూపించి దీనిలో ఇన్వెస్ట్ చేయండి, ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, మీకు రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో కొన్ని లక్షల రూపాయల వరకు ప్రాఫిట్ వస్తుంది అంటారు. సో కనిపించేవన్నీ ఇంటర్నెట్లో నిజాలు కాదు. మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే direct N S E, B S E approved SEBI అప్లికేషన్స్లో నుంచి మాత్రమే ఇన్వెస్ట్ చేసుకోవాలి.
లక్షలాది రూపాయలు ఆన్లైన్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు తప్పనిసరిగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. లేకుంటే సైబర్ నేరగాళ్ల వలలో పడి మోసపోవడం ఖాయమని హెచ్చరిస్తున్నారు.